సిస్టర్స్, ఈరోజు నేను మీకు సెమీ టస్సర్ మెటీరియల్లో చూపించబోతున్నానండి. సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది. ఇందులో మనం నంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూసాం, డిజైన్స్ చేంజెస్లో కూడా చూసాం. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయితే, రీస్టాక్ కాదు, కొత్త స్టాక్ ఇది. అంటే రీస్టాక్ అంటే చేసిన డిజైన్ని మళ్ళీ మనం ఆర్డర్ చేయడాన్ని రీస్టాక్ అంటాం కదా, నేను మర్చిపోయా. ఇది మళ్ళీ వేరే ఆర్డర్ చేసాం. ఇలాంటివి ఒక 4-5 కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే వచ్చినాయి. వీడియోస్ అయితే ఇంకా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాం, చూడండి. ఎందుకంటే లాంగ్ బ్యాక్ ఎప్పుడో పెట్టాం సిస్టర్, తర్వాత మళ్ళీ అసలు వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, నంబర్స్లో 1 2 3 నంబర్స్ ఇస్తే కనుక ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఒక నెంబర్ ఇస్తే ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇందులో ఇదే సింగిల్ కలర్లో నేను ఒకసారి కట్టుకున్నాను. వాట్సాప్ చాట్ మాత్రమే మీకు ఉంటుందండి. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. చాట్ అయితే మీకు ఫాస్ట్గా రిప్లై ఇస్తారు. మనకున్న service DTDC and postal service. DTDC అయితే మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా రాదు. పోస్టల్ కూడా 99% ప్రాబ్లం రాదు. ఎప్పుడైనా ఒక పార్సిల్ మీకు ఒకవేళ రీచ్ అవ్వలేదు అనుకోండి, మీకు ట్రాకింగ్ నెంబర్ ఇస్తాం, పార్సిల్ మీద ఉంటుంది కదా, ఆ నెంబర్ పట్టుకొని ఒక్కసారి పోస్ట్ ఆఫీస్కి వెళ్తే మీ పార్సిల్ అయితే ఇచ్చేస్తారు. ఇది ఒకటి చిన్న ఇన్కన్వీనియంట్ అనుకోండి, చిన్నది. ఇది ఒకటి మాత్రం మీరు తీసుకోవాల్సి వస్తుంది. ఎప్పుడన్నా రెగ్యులర్గా కాదు, ఒక 100-200 పార్సల్స్ మనం రోజుకి ఒక 10 కన్నా ఎక్కువ అయితే పంపించాం పోస్టల్కి. ఒక 100-200 పార్సల్స్లో ఏదైనా ఒక్కటి ఇష్యూ వస్తే మాత్రమే చెప్తున్నా. ఓకే, ఫస్ట్ నేను ఈ శారీ చూపిస్తాను. సెకండ్ వైపు మనకి ఇట్లా కొంచెం బిగ్ బోర్డర్ లాగా, రెండు వైపులా ఒకటే బోర్డర్ కదా, రెండు వైపులా ఒకటే బోర్డర్ లాగా ఇచ్చారు. మధ్యలో అంతా కూడా yellow and green mixed colour వస్తుంది. కలర్ కాంబినేషన్ ఇది. ఒక్కసారి శారీ అయితే చూడండి, నేను కట్టుకున్న శారీ చూసిన తర్వాత నేను ఇంకొక శారీ అనేది మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. కింద బోర్డర్ కానీ కుచిళ్ళ కానీ చాలా అంటే చాలా మంచిగా ఇచ్చారు. ఓకే, శారీకి మీకు బ్లౌజ్ కూడా చూపిస్తాం. బ్లౌజ్ మనకి ఇలా వచ్చింది. వన్ సైడ్ మీకు ఇట్లా కొంచెం వైట్ కలర్తో జిగ్జాగ్ లాగా బోర్డర్ వచ్చింది కదా, లైన్స్ స్ట్రోక్స్ టైప్లో, అదే టైప్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇదే మనకి బోర్డర్లో కూడా ఉంటుంది సిస్టర్స్, టూ సైడ్స్ బోర్డర్లో సేమ్ ఇలాగే వస్తుందన్నమాట. ఇప్పుడు నేను మీకు ఇంకొక శారీ చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. టోటల్ శారీ చూడండి, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది శారీ అంతా. పళ్ళు అసలు నేను చూపించలేదు కదా, స్టెప్స్ పెట్టేశాను కాబట్టి మీకు పళ్ళు కనపడదు. పళ్ళులో కూడా మనకి ప్రింటెడ్ మోడల్లో ఇలా వచ్చింది పళ్ళు. ఓకే, బోర్డర్స్ అయితే two sides as it is borders. ఇలా కలర్ కాంబినేషన్ ఇది చూడండి, లాంగ్ నుంచి ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉంది. దానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వేసేసరికి ఇంకా మంచి లుక్ అయితే వస్తుంది. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా, మీకు ఈ శారీస్ నచ్చితే కనుక ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. కమెంట్ సెక్షన్లో ఇంతకుముందు మనకి చాలా కమెంట్స్ వచ్చేవి, మళ్ళీ ఇప్పుడు రెగ్యులర్ కదా అని చెప్పి వదిలేసినట్టున్నారు. మీ రివ్యూ అనేది, మా శారీస్కి సంబంధించి మీ రివ్యూ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. కొత్తగా చూసే సిస్టర్స్కి తెలియాలి అంటే మాత్రం కంపల్సరీ మీ రివ్యూ అయితే ఇవ్వాల్సిందే. తప్పకుండా ఇవ్వండి. ఎందుకంటే మేమేం కమెంట్స్ ఆఫ్ చేసి పెట్టుకోలేదు. ఇన్స్టాగ్రామ్లో కానీ ఇక్కడ కానీ మా ఛానల్స్ అన్నిటిలో కూడా కమెంట్స్ ఆన్ చేసే ఉంటాయి. మీ రివ్యూ అయితే తప్పకుండా ఇవ్వండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thank you.